నమస్తే, welcome to N H T V. Nagpur జరిగినటువంటి అల్లర్లు, జరుగుతున్నటువంటి అల్లర్లకు ప్రధాన నిందితుడు, ప్రధాన సూత్రధారిని పోలీసులు పట్టుకున్నారు. అతను ఎవరో కాదు, ఫహీం షమీం ఖాన్. ఇతడు మైనారిటీ డెమోక్రటిక్ పార్టీ లీడర్. గతంలో నితిన్ గడ్కరీ గారి మీద పోటీ చేసి పెద్ద తేడాతో ఓడిపోయాడు. ఈ అల్లర్లకి ప్రధాన సూత్రధారి ఇతడే అని ఇప్పటి వరకు వస్తున్నటువంటి సమాచారం. ఇతనితో పాటు మరొక ఎనభై మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పది ఎఫ్ఐఆర్లు కూడా నమోదు చేశారు. చాలా పెద్ద ఎత్తున అల్లర్లు చేయడానికి ఇదొక ఏదో యాదృచ్ఛికంగా జరిగినటువంటి అల్లర్లు కావు. చాలామంది పోలీసులు కూడా గాయపడ్డారు, షాపులకి నిప్పు పెట్టారు, కార్లు, బైకులు వీటన్నిటి కూడా ధ్వంసం చేశారు. దురదృష్టవశాత్తు ఒక మహిళా కానిస్టేబుల్ పై కూడా లైంగిక దాడికి ప్రయత్నం చేశారు. ఆమె బట్టలు విప్పేటువంటి ప్రయత్నం చేశారు. చాలా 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 దురదృష్టకరం. అయితే దీని వెనక ఈ fahim khan ఒక్కడే ఉన్నాడా, లేకపోతే ఇంకా ఏదైనా విదేశీ కుట్ర కోణం ఏమైనా ఉందా, లేకపోతే టెర్రర్ యాంగిల్ ఏమైనా ఉందా, ఇలా రకరకాల ప్రశ్నలు వస్తున్నాయి. Nagpur లో ఇంత పెద్ద ఎత్తున అల్లర్లు చెలరేగడానికి, మత ఘర్షణలు చెలరేగడానికి కారకులు ఎవరు? దీని గురించి కాసేపు మాట్లాడదాం. నాతో అందుబాటులో ఉన్నారు విశ్వ హిందూ పరిషత్ జాతీయ అధికార ప్రతినిధి రావినూతల శశిధర్ గారు. శశిధర్ గారు నమస్తే.
నమస్తే.
అసలు మీకు ఇంకా మీ దగ్గర ఎక్కువ సమాచారం ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ పెద్ద ఎత్తున ఆందోళనలు కూడా చేశాయి, నిరసన కార్యక్రమాలు కూడా చేశాయి, శాంతియుతంగానే చేశాయి. Aurangazeb సమాధిని అక్కడ తీసేయాలని చెప్పి, ఆ తర్వాత ఒక గుంపు, ఒక వర్గానికి, ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి గుంపు పెద్ద ఎత్తున అల్లకల్లోలం సృష్టించారు. ఏంటి మీ ఇనీషియల్ మీ రిమార్క్స్ ఏంటి?
ఈ మధ్యకాలంలో హిందువుల యొక్క పండుగలపైన, జాతీయ ఉత్సవాలపైన, హిందూ సంస్థలు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలపైన టార్గెట్గా, సెలెక్టెడ్గా ఏ రకమైనటువంటి విధ్వంసానికి ఇతర వర్గాలు విధ్వంసం సృష్టించేటువంటి పనులకు పాల్పడుతున్నాయో Nagpur అందులో ఒక ఘటన. ఒక ప్రణాళికాబద్ధంగా బజరంగ్ దళ్ కార్యకర్తలు, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తల ఇళ్లపైన అటాక్ జరిగింది, ధ్వంసం చేసిండ్రు, అదేవిధంగా నిప్పు పెట్టిండ్రు. వాహనాలకు కూడా హిందువులకు సంబంధించినటువంటి వ్యాపార సంస్థలను దగ్ధం చేసిండ్రు, హిందువులకు సంబంధించినటువంటి ప్రాపర్టీ లూటీ చేసిండ్రు. ఎవరో ఈ రోజున అరెస్ట్ అయినటువంటి వాళ్ళు దీని వెనకాల ఉన్నటువంటి శక్తులు ఎవరంటే fahim khan, minority democratic party అధ్యక్షుడు అని చెప్పుకుంటున్నటువంటి fahim khan, ఒక రకంగా aurangazeb వారసులం అని చెప్పుకుంటున్నటువంటి వీళ్ళందరూ కూడా.
Leader.
ఈ రోజున aurangazeb వారసులము అనేటువంటి పేరు మీదన ఈ దేశంలో షరియత్లా మేము అమలు చేస్తాము, భారత రాజ్యాంగాన్ని మేము ఈ దేశం లోపట అమలు కానీయము, తుకుడే తుకుడే చేస్తాం ఈ దేశాన్ని అని మతోన్మాదం ఏదైతే ప్రదర్శిస్తా ఉన్నారో aurangazeb వారసులు ఈ దేశంలో చాలా చోట్ల ఈ రకమైనటువంటి గొడవలు సృష్టించేటువంటి పని చేస్తూ ఉన్నారు. గతంలో మనం చూసినాం, కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే aurangazebకు, టిప్పు సుల్తాన్కు పెద్ద పెద్ద కటౌట్లు పెట్టి పిఎఫ్ఐ, ఎస్డిపిఐ లాంటి సంస్థలు ఈ కార్యక్రమాలు నిర్వహించినాయి. అంటే ఈ దేశ వ్యతిరేక కార్యక్రమాలను ముందుకు తీసుకుపోయేటువంటి పని చేసినాయి. దీని వెనకాల అదృశ్య హస్తం ఉన్నది. ఈ అదృశ్య హస్తం కారణంగానే ఇవాళ nagpurలో కానీ దేశంలో అనేక చోట్ల కానీ గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ చాలామంది విశ్లేషణలో చూస్తుంటే చావా సినిమా కారణంగా దేశంలో గొడవలు జరిగినాయని కొన్ని ఈ దేశ సంస్కృతిని, ఈ దేశ చరిత్రను మరుగున పడేయాలనుకున్నటువంటి కొందరు వ్యక్తులు చర్చ పెడుతున్నారు. ఈరోజు వాస్తవం చరిత్ర చరిత్రగా చావా సినిమా లోపట ఛత్రపతి శంభాజీ మహారాజును ఒక మతోన్మాది అయినటువంటి ఒక తీవ్రవాది aurangazeb ఏ రకమైనటువంటి చిత్రహింసలకు పెట్టిండు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మీద, ఇక్కడ ఉన్నటువంటి మహిళల మీద ఏ రకమైనటువంటి దాడులు జరిపిండు, అత్యాచారాలు జరిపిండు, ఇక్కడ ఉన్నటువంటి ఈ దేశంలో సుమారు నలభై వేలకు పైగా దేవాలయాలను ఏ రకంగా ధ్వంసం చేసిండు మతోన్మాదంతో. చరిత్ర అది ఆలంగిరి లోపట వాళ్ళు రాసుకున్న చరిత్రనే అది. ఇవాళ ఆ చరిత్రను కూడా చరిత్రగా చూపెట్టొద్దు అనేటువంటి మతోన్మాదాన్ని ప్రదర్శిస్తా ఉన్నారు. చూసాం ఈ మధ్యకాలం లోపట వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ యాక్ట్ పేరు మీదన ఈ దేశం మీరు వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ యాక్ట్ వస్తే ఈ దేశాన్ని అతలాకుతలం చేస్తున్నామని చేస్తామని ప్రకటనలు చేస్తున్నటువంటి మౌల్వీలు, ముల్లాలు వాళ్ళ యొక్క వ్యతిరేక దేశ వ్యతిరేకమైనటువంటి భావోద్వేగపూరితమైనటువంటి విషంతో కూడిన ప్రకటనలు, వాళ్ళ ఉపన్యాసాలు మనం చూస్తూ ఉన్నాం. మనము మొన్ననే చూస్తే భారతదేశం ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచితే కూడా ఓర్వలేనటువంటి శక్తులు ఇవన్నీ కూడా. ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన తర్వాత త్రివర్ణ పతాకాన్ని తోటి మధ్యప్రదేశ్ లోపల మోహు లోపల ర్యాలీ తీస్తుంటే ఆ ర్యాలీ మీద కూడా దాడి జరిపి అక్కడ కూడా హిందువులను టార్గెట్ చేసుకొని దేశ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడ్డటువంటి విధ్వంసకరమైనటువంటి శక్తులు వాళ్ళకు ఆదర్శం Aurangazeb, బాబరు, అక్బర్ లాంటి మతోన్మాదులు వాళ్ళు ఆదర్శంగా స్వీకరించింది. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి శక్తులపైన ప్రభుత్వం కఠినాతి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో సిఏఏ పేరు మీదన అదే రకమైనటువంటి గొడవలు సృష్టించేటువంటి ప్రయత్నం చేశారు. త్రీ సెవెంటీ ఆర్టికల్ పేరు మీదన ఈ దేశాన్ని మళ్ళీ మేము ముక్కలు చేస్తాం, కశ్మీర్ను ఈ దేశంలో భాగం కానీయమని చెప్పేసి త్రీ
కానీ శశిధర్ గారు, ఒక
ఆర్టికల్ ఉండాలని చెప్పేసి డిమాండ్ చేయడము.
ఒక మహిళా కానిస్టేబుల్ పైన అంత దారుణంగా ప్రవర్తించడం అనేది, ఆమె ఆమెని వివస్త్రణ చేయడానికి ప్రయత్నం చేయడం అనేది పబ్లిక్లో ఏ అంటే ఏ భయం, ఏ అండ చూసుకుని భయం లేదా వాళ్ళకి? ఏం చేయాలనుకుంటున్నారు? ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఈ రోజున Aurangazeb లాంటి ఒక మతోన్మాద తీవ్రవాది ఆదర్శమైనటువంటి వ్యక్తులు ఏ రకంగా మహిళల పట్ల వ్యవహరిస్తారు అనేటువంటి దానికి మొన్న nagpur లోపల ఒక మహిళా కానిస్టేబుల్ పైన అసలు ఆ యొక్క కంప్లైంట్ చూస్తే మనకు ఈ డిబేట్లో కూడా కొన్ని పదాలు మనం మాట్లాడుకోలేము.
అవును అవును అవును
ఇంత తాకకూడని ప్రాంతాల లోపట ఆ రకమైనటువంటి ఒక అసభ్యకరమైనటువంటి ప్రవర్తనకు పాల్పడ్డారో అటువంటి వాళ్ళను మరి ఏది షరియత్ల అమలు చేసి శిక్షించాలనా అని అడగాలి మనం ఒకసారి. ఈ దేశంలో షరియత్ల అమలు కావాలని అంటారు కదా, కాబట్టి ఇటువంటి వాళ్ళను ఉపేక్షించొద్దు. రాబోయే రోజుల్లో లోపల భారత్ తేరే తుకుడే ఉంగే తుకుడే ఉంగే అనేటువంటి శక్తులు, ఈ దేశాన్ని ముక్కలు చేస్తామన్నటువంటి శక్తులు, Aurangazeb ను, యాకూబ్ మూమెంట్ను, అఫ్జల్ గురువును ఆదర్శంగా తీసుకున్నటువంటి శక్తులను ఉపేక్షించొద్దు. ఆదిలోనే ఇటువంటి మతోన్మాద విష భావజాలాన్ని ఉక్కుపాదంతో అణచాల్సినటువంటి అవసరం ఉంది. చూసాం, హోలీ పండుగ సందర్భంగా కూడా హిందువులను లక్ష్యంగా చేసుకుని అన్ని దేశం లోపల అనేక నగరాల లోపల దాడులకు పాల్పడినరు. రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు రేపు వచ్చేటువంటి శ్రీరామనవమి, హనుమాన్ జయంతి, విజయోత్సవ శోభాయాత్రల మీద కూడా దాడులకు పాల్పడతారనేటువంటి అనేక అనుమానాలు దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల లోపట ఈ దేశం లోపట అంతర్గతమైనటువంటి అలజడి సృష్టించాలా, అంతర్గతమైనటువంటి ఒక బంగ్లాదేశ్ పరిస్థితులను ఇక్కడ తీసుకొస్తాము అనేటువంటి విషయాలను ఈరోజు మాట్లాడుతున్నారు కదా. వాళ్ళ ఉద్దేశం ఇవాళ వాళ్ళ లక్ష్యం చాలా స్పష్టంగా చెప్తున్నారు. వాళ్ళు ఏం దాపరి దాపెట్టుకుంటలేరు. సమాజం అర్థం చేసుకోవాలి. ఈ రోజు కన్నా ఈ రకమైనటువంటి ఒక మతోన్మాద భావజాలం భవిష్యత్తు భారత్ని ఎటువైపు నెట్టేస్తుందో హిందూ సమాజం ఆలోచన చేసుకోవాలి, భారతీయ సమాజం ఆలోచన చేసుకోవాలా. ఇవాళ ఎందుకు ఇవాళ nagpur లోపల మరి ఈ రకమైనటువంటి మతోన్మాద శక్తులు పెట్టరేగిపోతూ ఉంటే కాంగ్రెస్ నిర్లజ్జగా aurangazebను వెనకేసుకొని వచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. జై శ్రీరామ్ అనొద్దట ఈ దేశం లోపట. ఇదే కాంగ్రెస్ నేత మాట్లాడిండు, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఎందుకు అంటున్నారు అని. అదే జై aurangazeb అంటోళ్ళకు మద్దతుగా నిలుస్తున్నాడు.
పరిస్థితులు చూస్తే బంగ్లాదేశ్లో కొద్ది రోజుల కిందట ఎలాంటి దాడులు, ఎలాంటి హింస చెలరేగిందో, ఈ నిన్న జరిగినటువంటి ఆ సీసీటీవీ ఫుటేజ్లో మనకు మీడియాలో వస్తున్నటువంటి విజువల్స్ చూస్తే కుట్రపూరితంగా చాలా ప్రీ ప్లాన్డ్గా చేసినటువంటి దాడుల్లాగానే కనబడుతోంది. దీంట్లో విదేశీ శక్తుల అంటే ఫారెన్ హ్యాండ్ ఏమైనా ఉందని మీకు అనిపిస్తుందా? మీకు
తప్పకుండా ఈ దేశంలో కొన్ని ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలకే విదేశాల నుంచి నిధులు వస్తున్నాయి అనేది ఇప్పుడు దర్యాప్తు కూడా జరుగుతుంది కదా. జార్జ్ సోరోస్ లాంటి వ్యక్తులు ఈ దేశం లోపల ఏ రకమైనటువంటి అశాంతిని రేకెత్తించాలి, అంతర్గతంగా ఈ దేశాన్ని ఎట్లా డిస్టర్బ్ చేయాలి, వాళ్ళకి ఏ రాజకీయ పార్టీలకు నిధులు వచ్చినాయి, ఏ సంస్థల ముసుగు లోపల వాళ్ళు పనిచేస్తారు అనేటువంటిది ఇప్పుడు ఎన్ఐఏ దర్యాప్తు చేస్తుంది. జాతీయ దర్యాప్తు సంస్థలు ఆ వాటి విషయం మీద అమెరికా ప్రెసిడెంటే స్వయంగా డొనాల్డ్ ట్రంపే భారతదేశం యొక్క అస్థిరత కోసం యుఎస్ ఎయిడ్ని ఎట్లా మిస్యూజ్ చేసుకున్నారు, తర్వాత అక్కడ ఉన్నటువంటి శక్తులు భారత అతిపెద్ద ప్రజాస్వామ్యాన్ని డిస్టర్బ్ చేయడానికి ఏ రకంగా ప్రయత్నం చేసిందో చెప్పారు. ఇవాళ వివిధ రాష్ట్రాల లోపట రకరకాలైనటువంటి పేర్ల మీద రకరకాలైనటువంటి ముసుగు లోపట ఈ రకమైనటువంటి అంతర్గతమైనటువంటి అలజడి దేశం లోపల సృష్టించాలని చూస్తున్నారు. వాళ్ళు కారణం పైకి కనబడేది ఇప్పుడు రకరకాల ఇష్యూస్ మనకు కనబడుతున్నాయి. వాళ్ళ లక్ష్యం ఈ దేశాన్ని డిస్టర్బ్ చేయాలా, ఈ భారత్ను ముక్కలు చేయాలనేటువంటి లక్ష్యంతో వాళ్ళు పోతా ఉన్నారు. భారత్ను దారులు ఇస్లాం చేస్తామనేటువంటి టార్గెట్ తోటి వాళ్ళు పనిచేస్తున్నామని చెప్తా ఉన్నారు. చట్టాలు వాళ్ళకి పనికి రావంటారు, చేతిలోనేమో రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతుంటారు. ఆ రాజ్యాంగానికి జవాబుదారీగా ఉండాలి, ఆ చట్టాలకు జవాబుదారీగా ఉండాలని అంటే ఆ చట్టాలు మాకు వద్దంటారు, వక్ఫ్ బోర్డ్ యాక్ట్ మాకు వద్దంటారు, వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొస్తే ఈ దేశం అల్లకల్లోలం అవుతుందని బెదిరిస్తారు. సుప్రీంకోర్టు తీర్పిచ్చి రామ మందిరం పునర్నిర్మాణమైనా మళ్ళీ రామ మందిరాన్ని మేము తిరిగి ధ్వంసం చేస్తామని అంటారు. స్తంభాల లాంటి దగ్గర ఇవాళ అక్కడ కోర్టు కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశము చట్ట ప్రకారం కోర్టు తీర్పు మేరకు అక్కడ ఎంక్వైరీ జరుగుతుంటే సర్వే అధికారులపైన దాడులు జరుగుతూ ఉంటారు. ఈ రకంగా ఒక అపీజ్మెంట్ పాలిటిక్స్ అండతోటి ఈ దేశంలో రెచ్చిపోతా ఉన్నారు. కాబట్టి ప్రజలు సామూహికంగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి మాత్రం నేను చాలా స్పష్టంగా చెప్పగలుగుతా, ఈనాడు సమాజం, భారతీయ సమాజం, హిందూ సమాజం చైతన్యవంతంగా ఉన్నది. వీళ్ళు ఎవరైతే మేము aurangazeb వారసులు ఎవరైతే మేము షరియత్లా అమలు చేస్తాము, లేదంటే మేము ఈ దేశాన్ని దారులు ఇస్లాం చేస్తాము అని కలలు కంటున్నారో aurangazebను బొందబెట్టిర్రు. అందుకే అక్కడ అక్కడ విజయస్తూపం కట్టాలి, ఆ వీరుల యొక్క విజయస్తూపం కట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఆ వీరోచితమైనటువంటి పోరాటాలకు స్మరించుకోవాలి అనేటువంటి డిమాండ్ ప్రజల నుంచి వస్తుంది. ఇటువంటి మతోన్మాదులు ఆదర్శంగా సమాజాన్ని స్వీకరించకూడదు. ఇవాళ ఒసామా బిన్ లాడెన్ తీసుకుపోయి ఎక్కడ పడేసింది అమెరికా? తీసుకుపోయి ఎవరు కనబడకుండా సముద్రంలో పడేసి వచ్చింది.
అవును అవును
ఎందుకంటే ఊహించరు ఇటువంటి మతోన్మాదులకు మళ్ళీ స్మారక స్తూపాలు నిర్మిస్తారు. ఇటువంటి మతోన్మాదం ప్రపంచ శాంతికి భంగంగా మారినటువంటి మతోన్మాదం ఏదైతే ఉందో భవిష్యత్తు లోపల ప్రపంచానికి పెను సవాళ్ళు ఇస్తుందని చెప్పేసి అయితే ఒసామా బిన్ లాడెన్ను చంపేసిన తర్వాత తీసుకుపోయి సముద్రంలో పడేసి వచ్చిండ్రు.
అవును రకరకాల రూపాల్లో
ఇవాళ ముస్లిం ఈ దేశం మీద, ఈ సంస్కృతి మీద దాడులు చేసినటువంటి మతోన్మాద రాక్షసులకు స్మారక స్తూపాలు ఉండాలి, లేకపోతే వాళ్ళ సమాధులకు ఉండాలా అని ఇక్కడ కొంత మతం వాళ్ళ aurangazeb వారసులు అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. చాలా విషయాల లోపల ఈ దేశం మళ్ళీ రీక్లెయిమ్ చేసుకుంటూ వచ్చింది. మొన్నటి వరకు రాష్ట్రపతి భవన్ లోపల మొఘల్ గార్డెన్ అని పేరు ఉంటుండే, దానికి అమృత ఉద్యాన్ అని పేరు పెట్టుకున్నాం. ఔరంగాబాద్ అని ఉంటుండే, ఛత్రపతి శంభాజీ నగర్గా పేరు మార్చుకున్నాం. అలహాబాద్ అని ఉంటుండే, ప్రయాగరాజ్గా మనదైనటువంటి పేర్లు మార్చుకున్నాం. అట్లనే ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా విశ్వ హిందూ పరిషత్ మా కేంద్ర కమిటీ నుంచి కూడా స్పష్టమైనటువంటి డిమాండ్ చేసిండ్రు. అక్కడ ఎవరైతే దుర్మార్గుడిని హతం అయిండో అది జయిస్తాను అని చెప్పేసి వచ్చి ఇక్కడ చివరి గడియల లోపల ఇక్కడ మరాఠా యోధుల చేతుల లోపల అనేక సార్లు ఓడిపోయి తన ఓటమితోటి కుంగి కుంగిపోయి చనిపోయిండో ఆ పోరాడినటువంటి యోధులను స్మరించుకోవాలి మనం.
కరెక్ట్.
ఆ మతోన్మాదం మీద పోరాడినటువంటి యోధులను, చేసిన త్యాగాలు, శంభాజీ మహారాజ్ యొక్క చిత్రం చూస్తే ఇవాళ కంటతడి పెట్టుకుంది దేశం. ఇంతకాలం ఆ చరిత్రను మనకు చూపెట్టలేదు. దారి దోపిడీ దొంగల చరిత్రలు, ఇటువంటి మతోన్మాదాల చరిత్రలను పిల్లలకు హీరోలుగా చిత్రీకరించి చెప్పినాం మనం. Akbar the great, Alexander the great, లేకపోతే ఇటువంటి aurangazeb లాంటి మతోన్మాదుల యొక్క చరిత్రలను చిన్నపిల్లల్లోకి చెప్పినాం. చిన్నపిల్లల మెదళ్ళ లోపల అదే ఎక్కించినాము. ఇంతకాలం ఈ రకమైనటువంటి తప్పుడు చరిత్రను ఎక్కించిర్రు, వాళ్ళని గ్లోరిఫై చేసి చూపెట్టిండ్రు.
శశిధర్ గారు, శశి శశిధర్ గారు
గాడిదలు తప్పితే ఏం లేవు, వానికి ప్రపంచానికి సంస్కృతిని పరిచయం చేసిందే వాడని చెప్పి చూపెట్టిండ్రు. ఇవాళ వాస్తవ చరిత్ర బయటకు వస్తుంది, దేశం స్మరించుకుంటుంది, నిజమైనటువంటి వీరుల యొక్క చరిత్రను స్మరించుకుంటుంది, స్ఫూర్తి పొందుతుంది. కాబట్టి దేశవ్యాప్తంగా ఖచ్చితంగా ప్రజల నుంచి డిమాండ్ వస్తూ ఉంది. ఇంకా మతోన్మాది యొక్క సమాధి ఎందుకు ఉండాలా, ఇంకా ఆ యొక్క మతోన్మాదుల యొక్క జ్ఞాపకాలు ఈ దేశంలో ఉండాల్సినటువంటి అవసరం లేదనేటువంటి డిమాండ్ ప్రజల నుంచి వస్తుంది. అక్కడ ఆ మతోన్మాదం మీద పోరాడినటువంటి ఈ దేశం మీద, ఈ సంస్కృతి మీద, ఇక్కడ దేవాలయాల మీద, ఇక్కడ మహిళల మీద దాడులు చేసినటువంటి, దారుణంగా హింసించినటువంటి ఒక aurangazebను చిట్ట చివరి దశ వరకు కూడా విజయాన్ని అందించకుండా పోరాడినటువంటి యోధులు ఉన్నారు కదా. చిట్ట చివరి వరకు ఆ యొక్క aurangazeb మీద పోరాడినటువంటి యోధుల యొక్క బలిదానాలు, త్యాగాలను వాళ్ళని స్మరించుకోవాలనేటువంటి విషయం దేశవ్యాప్తంగా వస్తా ఉంది. తప్పకుండా ఏదేమైనా ఈ దేశం రాజుగారు ప్రపంచం లోపట జిహాద్ను ఓడించినటువంటి చరిత్ర భారత గడ్డకే ఉంది. ప్రపంచం లోపట క్రుసేడులను ఓడించినటువంటి చరిత్ర భారత గడ్డకే ఉంది. ఈ దేశం లోపట మతోన్మాదంతో యుద్ధం యుద్ధాలకు దిగినటువంటి ఇస్లామిక్ మతోన్మాదాన్ని, క్రైస్తవ మతోన్మాదాన్ని ఓడించి పంపినటువంటి వీరుల గడ్డ మన గడ్డ. కాబట్టి గతంలో ఓడించినాం, ఇప్పుడు ఓడిస్తాము, భవిష్యత్తులో కూడా ఓడిస్తాము. సమాజం కూడా పూర్తిగా సన్నద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది.
శశిధర్ గారు, ఈ రెండు అంశాలు, ఒకటేమో aurangazeb సమాధి తొలగించడం అనేది ఒక అంశము, రెండోది వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు బహుశా ఈ పార్లమెంటు సమావేశాల్లో ఆమోదం లభించవచ్చు. దాన్ని తీవ్రంగా వ్యతిరేకించడానికి రకరకాల దేశవ్యాప్తంగా ఇందులో ఈ అల్లర్లలో అది కూడా ఒక కారణమే, అది కూడా ఆ అంశం కూడా ఒక కారణమే. ఒక నాయకుడు అంటాడు, ఉద్ధవ్ థాక్రే అంటాడు, అది గనక పాస్ అయితే, ఆ బిల్లు గనక పాస్ అయితే మరో జలియన్ వాలాబాగ్ అవుతుంది అని ఆయన అంటాడు. ఇంకొకరు ఏఐ ఎంఐఎం చెందినటువంటి ఒక నాయకుడు, అది కనుక పాస్ అయితే, ఆ బిల్లు కనుక పాస్ అయితే షహీన్ బాగ్ తరహా అల్లర్లను సృష్టిస్తామని చెప్పి ఇంకొక నాయకుడు అంటారు. ఇట్లా రకరకాల బెదిరింపులు, హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ఈ బెదిరింపులు హెచ్చరికల నేపథ్యంలో ఇది సజావుగా జరుగుతుందా, జరగనిస్తారా, లేకపోతే?
వాళ్ళు వాళ్ళ హింసకు పాల్పడుతుంది మేమే అని షహీన్ బాగ్ తరహా మేము సృష్టిస్తామని చెప్తున్నారు. కాబట్టి షహీన్ బాగ్ ఎంత ప్లానెడ్గా వాళ్ళు ఈ దేశంలో హింసకు పాల్పడినరో అర్థమవుతుంది. మేము బతికుండగా రామ మందిరం ఎట్లయితుందని ప్రశ్నించిన వాళ్ళు వాళ్ళు బతికుండగానే రామ మందిరం వాళ్ళ కళ్ళ ముందే అయ్యింది. ఇవాళ సంవత్సరానికి కోటాను కోట్ల మంది పోయి దర్శించుకుంటున్నారు. మేము బతికుండగా ఎట్లయితుందని మాట్లాడారు చాలామంది, కానీయమని చెప్పారు. దేశంలో అలజడి రేగిపోతుంది అన్నారు. ప్రశాంతంగా అయింది. సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉన్నప్పుడు ఎవరిని ఎక్కడ పెట్టాలి, ఎవరిని ఎక్కడ తొక్కుడు తొక్కితే చట్టవిరుద్ధంగా ప్రవర్తించిన వాళ్ళకు సరైన సమాధానం చెప్తే ఎట్లా ఉంటుంది అనేది కనబడుతుంది. ఇప్పుడు మహారాష్ట్రలో కనబడుతున్నది, ఉత్తరప్రదేశ్లో కనబడుతున్నది, తెలంగాణలో కూడా అదే కనబడాలని కోరుకోవాలి మనము. దేశంలో కనబడుతూ ఉన్నది. త్రీ సెవెంటీ ఆర్టికల్ తొలగిస్తే అల్ల కల్లోలం అవుతుంది అన్నారు దేశం. ఏమైంది? కశ్మీర్ ప్రశాంతంగా ఉంది, టూరిస్టులు పోతున్నారు. కశ్మీర్ యువత ఇవాళ ఒకప్పుడు ఐదు వందలు ఇస్తే రాళ్ళు వేసినటువంటి వాళ్ళు ఇవాళ రోజుకు ఐదు వేలు సంపాదించుకొని అభివృద్ధి ఏందో ఇవాళ చూస్తూ ఉన్నారు. కాబట్టి రేపు వక్ఫ్ బోర్డు చట్టవిరుద్ధమైనటువంటి యాక్ట్, అది అపీజ్మెంట్ పాలిటిక్స్లో భాగంగా తీసుకొచ్చారు. నువ్వు రాజ్య భారత రాజ్యాంగానికి జవాబుదారి కాదు, నా ఇష్టం వచ్చినటువంటి చట్టాలు నాకు ఉండాలా అంటే నడవదు. ఈ దేశంలో పట్ల షరియత్ల అమలు కాదు. అంబేద్కర్ ఇచ్చిపోయినటువంటి భారత రాజ్యాంగమే అమలవుతుంది తప్పకుండా. అసలు వక్ఫ్ బోర్డు యాక్ట్ని అమెండ్మెంట్ కాదు, మేము మేము మొదటి నుంచి అసలు వక్ఫ్ బోర్డు యాక్ట్నే తీసేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. చట్టవిరుద్ధమైనటువంటి యాక్ట్ అది.
రాత్రికి రాత్రి వచ్చేసేసి నీ ప్రాపర్టీస్ని క్లెయిమ్ చేసుకుంటాము, వక్ఫ్ బోర్డ్ యాక్ట్ ముసుగు లోపల ఈ దేశాన్నే క్లెయిమ్ చేసుకుంటాము. ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఎనిమిది లక్షల పైచిలకు ఎకరాల యొక్క ఆస్తులు? భారతీయ రైల్వే తర్వాత, భారతీయ సైన్యం తర్వాత అత్యధిక ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? నువ్వు ప్రయాగరాజ్ కుంభమేళ త్రివేణి సంగమాన్ని కూడా వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ అంటివి, బద్రీనాథ్ నువ్వు వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ అంటివి, తర్వాత ముంబై మొత్తం వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ అంటివి. అంటే నీ నీకు కలవడంగా నీ దేశాన్ని మొత్తం నువ్వు దారులు ఇస్లాం అని అంటావు. ఇటువంటి చట్టాలు ఈ దేశంలో ఉండాలన్నా నడవవు. ఈ దేశం భారత రాజ్యాంగం ప్రకారం నడుస్తుంది, ఈ దేశం షరియత్ల ప్రకారం నడవదు.
ఓకే ఓకే
ఖచ్చితంగా పనికి రాకుండా, పనికి రాని రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చట్ట వ్యతిరేకమైనటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కటి కూడా అన్ని ఈ ప్రభుత్వం తొలగిస్తుంది. అందులో వక్ఫ్ బోర్డు రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటిది, సామాన్యుని యొక్క పౌరును యొక్క హక్కులను కాలరాస్తుంది. ఇది ఒక ఇది ఒక రకంగా ఆక్రమణవాదాన్ని పెంచి పోషిస్తుంది. ఒక ల్యాండ్ మాఫియా, ఒక ల్యాండ్ జిహాద్కు తెరలేపుతా ఉంది వక్ఫ్ board act.
okay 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 Shashidhar గారు, మీరు అన్నట్టుగా నిజానిజాలు ఏంటో తెలియాల్సిందే. ఇప్పటికే ఎనభై మందిని అదుపులోకి తీసుకున్నారు. ఆ ప్రధానమైనటువంటి సూత్రధారి fahim khan కూడా అరెస్ట్ చేశారు. ఇంకా విచారణలో ఇంకా ఎలాంటి విషయాలు బయటకు వస్తాయో చూద్దాము. ఇందులో ఉగ్రవాద కోణం ఉందా, ఫారెన్ హ్యాండ్ అంటే విదేశీ శక్తుల ప్రమేయం ఉందా, ఇవన్నీ కూడా బయటకు రావాల్సిందే.
ఉగ్రవాద ఉగ్ర ఉగ్రవాద కోణం ఉంది, అదృశ్య హస్తం ముసుగు లోపట ఉగ్రవాదుల కోణం ఉంది, ఉగ్రవాదుల హస్తం ఉంది. ఈ అదృశ్య హస్తం వెనకాల విదేశీ నిధులు ఉన్నాయి. తప్పకుండా అన్ని బయటికి వస్తాయి, అన్ని బయటికి వస్తాయి.
అన్ని అన్నీ బయటికి రావాల్సిందే. మహారాష్ట్ర ప్రభుత్వం
ఖచ్చితంగా దానికి ఎవరైతే ఈ దాడులకు పాల్పడ్డారో తగిన మూల్యం చెల్లించుకుంటారు చట్ట ప్రకారం.
ఎస్ ఎస్ చట్ట ప్రకారం కఠినంగా శిక్షించాల్సిందే మహారాష్ట్ర ప్రభుత్వం, fadnavis సర్కార్ ఈ ఉక్కుపాదంతో అణిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you very much Shashidhar గారు, ధన్యవాదాలు. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తెలియచేయండి. నాగ్పూర్ అల్లర్లకి ప్రధాన కారకులు ఎవరు? దీని వెనక ఉగ్రవాద కోణం ఉందా, విదేశీ శక్తుల ప్రమేయం ఉందా, అసలు ఎందుకు చేస్తున్నారు ఇదంతా? ప్రస్తుతం fahim khan ఒక్కడే ఉన్నాడా? ఫహీం ఖాన్ను వెనకుండి ప్రోత్సహిస్తుంది ఎవరు? ఈ విషయాలపైన మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. N H T V Nationalist Hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.